డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి ఆ, కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో mrps ఆధ్వర్యంలో కూడా తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా ఎంఆర్పి అంబేద్కర్ జయంతి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆ, ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గంలో కూడా mrps శ్రేణులు ఘనంగా ఆ, అంబేద్కర్ చిత్రపటానికి, అదేవిధంగా అంబేద్కర్ విగ్రహాలకి ఆ, ఘన నివాళులు అర్పించారు. చిలకలూరిపేట నియోజకవర్గంలోని ఆ, నాదెండ్ల మండలంలో పల్నాడు జిల్లా mrps అధ్యక్షుడు అద్దంకి బాబు మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించగా, ఆ, సా తులురు గ్రామంలో mrps కార్యకర్తల ఆధ్వర్యంలో చిత్రపటానికి నివాళులు అర్పించారు. అదేవిధంగా ఆ, చిలకలూరిపేట మండలం కావూరు గ్రామంలో mrps స్థానిక నేతలు ఆ, భారీ బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం ఆ, అంబేద్కర్ ఆ, విగ్రహానికి కూడా పూలమాలలు వేశారు. అదేవిధంగా ఆ, గురిజవోలు గ్రామంలో mrps జిల్లా ఉపాధ్యక్షుడు ఆ, సాగర్ ఆధ్వర్యంలో కూడా ఆ, అంబేద్కర్ చిత్రపటానికి ఘన నివాళులు అర్పించి ఆ, తమ నిరతని చాటుకున్నారు. అంబేద్కర్ ద్వారానే ఆ దళితుల జీవితాల్లో వెలుగులు నింపాయని, భారత రాజ్యాంగం ద్వారా దళితులకు ప- ప్రత్యేక హక్కులు సాధించి విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో కూడా తమ వాటా తమకు దక్కేలా చేసిన అంబేద్కర్ గారు ఆ మహనీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆ, పలువురు గ్రామాల నాయకులు కూడా.